Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వందల పన్నెండు ఉద్యోగాలను భర్తీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆమోద ముద్ర వేశారు. ఈ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు Medical and Health Services Recruitment Board త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయబోతుంది. ఉద్యోగాల భర్తీకి సంబంధించి తాజాగా వచ్చినటువంటి ఒక న్యూస్ వివరాలు ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చని మీకు అనిపిస్తే వాళ్ళందరికీ చేరే విధంగా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరి తాజాగా వచ్చినటువంటి న్యూస్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, మెడికల్ కాలేజీల్లో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అని చెప్పి ఒక న్యూస్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. నియామకానికి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆమోదం తెలిపింది అని కూడా చెప్తున్నారు. క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకోవచ్చు. రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో బోధన సిబ్బంది నియామకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలపడంతో మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. వైద్య కళాశాలల్లో ప్రొఫెసర్లు సరిపడా లేరని, మౌలిక సదుపాయాలు కూడా లేవని ఇటీవల జాతీయ వైద్య కమిషన్ తప్పుబట్టిన నేపథ్యంలో అవసరమైనటువంటి నియామకాలకు సీఎం పచ్చజెండా ఊపారు. దీంతో మొదటగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకం చేపట్టాలని వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు ప్రభుత్వ కళాశాలల్లో పదమూడు వందల ఇరవై మూడు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు అవసరమని మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ప్రతిపాదించగా, తొలి విడతగా ఆరు వందల పన్నెండు మంది నియామకానికి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆమోదం తెలిపిందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి విశ్వసనీయ సమాచారం ఈ విధంగా ఉంది. అయితే ఈ ఉద్యోగాల భర్తీ కోసం త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయాలని నిర్ణయించారు అని కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో తెలంగాణ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు Medical Health Services Recruitment Board ఉంది కదా. సో ఈ మెడికల్ హెల్త్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డే ఈ ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకి కూడా నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతుంది. అలాగే చాలామంది ఎదురు చూస్తున్నటువంటి స్టాఫ్ నర్స్ వంటి ఉద్యోగాల భర్తీకి కూడా నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతున్నాయి. అయితే ముందుగా పాత రిక్రూట్మెంట్స్ అనేవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అవి కంప్లీట్ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఈలోపు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అనేది జారీ కాబోతుంది. ఎనీ అప్డేట్ ఛానల్లో మీకు చెప్తాను, ఫాలో అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.